పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ సూటి గేదె అండి. ఇది రెండో ఈతలో వచ్చేసి ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు, రోజుకు 9 లీటర్లు పాలు ఇచ్చింది. అయితే ఈ సంవత్సరం దీన్ని అమ్మాలనుకుంటున్నారు. అది పాలు మాత్రం 13 నెలలు పాలు ఇచ్చిందండి. పాలు మాత్రం చాలా మంచి పాలు కరెక్ట్గా ఇచ్చింది. మీకు ఎటువంటి సందేహం అక్కర్లేదు ఇందులో. గేదె మాత్రం చాలా మంచి గేదె, మీరు హెవీ సైజు మంచి క్వాలిటీ గేదె అండి. మీకు దీన్ని పొదుగు కూడా చూపిస్తాను, కావాలంటే చూడండి, చూసుకోవచ్చు. పొదుగందు గేదె మాత్రం చాలా బాగుందండి. ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక వారం రోజులు డెలివరీ కావచ్చు అంతేను. గేదె మాత్రం చాలా బాగుంది. మిల్క్ మాత్రం ఈసారి ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు, రోజుకు 10 లీటర్లు ఇచ్చే అవకాశం ఉంది. గేదె మాత్రం హెవీ సైజ్ గేదె. దీని ధర విషయానికి వచ్చేసి మనకు 83,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మనకు గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి మనం బేరమాడుకుంటే ఇంకా తగ్గిస్తారు రైతు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా ఛానల్ని సంప్రదించండి. గేదె మాత్రం చాలా మంచి గేదె ఉంది. ఇటువంటి క్వాలిటీ గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్లో అనేకమైన చాలా మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో కనపడతాయి. గేదె మాత్రం చాలా బాగుందండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా సరే, గేదె గురించి వివరాలు పూర్తి సమాచారం కావాలన్నా సరే మా ఛానల్ నెంబర్కి కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. గేదె మాత్రం చాలా బాగుందండి. డెలివరీ టైం వచ్చేసి అదే చెప్పాను కదండి, 1 వీక్లో డెలివరీ అయిపోతుంది. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.